రాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జనవరి ఇరవై రెండున జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. అయోధ్యలో రామ మందిరం కట్టాలన్న చిరకాల కోరిక, చిరకాల వాంఛ, అది బీజేపీ ప్రభుత్వం కానీ బీజేపీ పార్టీది కానీ లేదా భారతదేశంలో చాలామంది ప్రజలు కోరుకున్నది అయినప్పటికీ ఆ కోరిక నెరవేరినందుకు హిందువులుగా చాలామంది గర్విస్తున్నారు, చాలామంది సంతోషపడుతున్నారు. కానీ అయోధ్యలో రాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన సందర్భం, ఆ పరిస్థితి చూస్తే చాలామందికి చాలా రకాలుగా బాధని, అసంతృప్తిని మిగిల్చింది. కారణం ఏంటంటే అయోధ్యలో కట్టింది రామ మందిరమా లేదా అది మోడీ మందిరమా అనేది ప్రజలు సతమతమవుతున్నారు. ఎందుకంటే అయోధ్యలో జరిగిన కార్యక్రమం రోజు రాముడు విగ్రహం కనిపించిన దానికన్నా మోడీ కనిపించింది ఎక్కువైపోయింది. అంటే ఇది మోడీ ప్రచారం కోసం జరుగుతున్న కార్యక్రమంలా జరిగింది తప్ప రాముడు దేవుడు అనే కార్యక్రమంలా జరగలేదన్నది చాలామంది విమర్శకులు మాట్లాడుతున్న మాట. అందుకే ఈరోజు రామ జన్మభూమి కోసం రథయాత్ర జరిపించిన ఎల్కే అద్వానీ గారు ఎక్కడ కనిపించారు? అదేవిధంగా రామ జన్మభూమి కోసం పోరాడిన మురళీ మనోహర్ జోషి గారు ఎక్కడ కనిపించారు? ఇవన్నీ చూసుకుంటే మోడీ తన ప్రతిష్టని, తన ప్రాబల్యాన్ని, ప్రాముఖ్యతని, ప్రాధాన్యతని పెంచుకోవడం కోసం ఈ కార్యక్రమం చేపట్టినట్టు తప్ప మరొకటి కాదన్నది విమర్శకులు మాట్లాడుతున్న మాట. ఇందులో నిజమెంత అబద్ధం ఎంత అన్నది రేపు రాబోయే రోజుల్లో ప్రజలు ఖచ్చితంగా తెలియజేస్తారు. ఇంకా మీరు చూసుకుంటే ఎక్కడైనా సరే ఒక దేవాలయం పునర్నిర్మాణం జరిగినప్పుడు లేదా నిర్మాణం జరిగినప్పుడు లేదా మరమ్మతులు జరిగినప్పుడు లేదా కార్యక్రమం జరిగినప్పుడు, దైవ కార్యక్రమం జరిగినప్పుడు అక్కడ దేవాదాయ శాఖ మంత్రి గారు ఉంటారు. మరి ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి గారు కూడా ఎక్కడ కనిపించలేదు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే అక్కడ టోటల్గా ఒక మోడీ గారే కనిపించాలి, మోడీ గారి ఈ దేశంలో హిందువుల కోసం మాట్లాడుతున్నారు, మోడీ గారు ఈ దేశాన్ని ఉద్ధరిస్తున్నారు, మోడీ గారు ఈ దేశాన్ని కాపాడతారు, మోడీ గారు ఈ దేశాన్ని పాలించగలరు, ఇంకెవరు లేరు అనేది చూపించడమే ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తుందండి. అసలు అంత ఆగమేఘాల మీద జనవరి ఇరవై రెండవ తేదీన ఈ కార్యక్రమాన్ని ఎందుకు ప్రారంభించాలి, దానికి అంత ఎమర్జెన్సీ ఏమిటి వచ్చింది? అసలు రాముడికి రాముడి పుట్టినరోజు కన్నా అంటే శ్రీరామనవమి కన్నా పెద్ద ముహూర్తం మంచి రోజు మరొకటి ఏమి ఉండదు. మరి అలాంటప్పుడు శ్రీరామనవమి రోజు కాకుండా ముందుగా ఎందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు అనేది చాలామంది ఈ దేశంలోని ప్రజలు మాట్లాడుకుంటున్న మాటలండి. అంటే రామ జన్మభూమి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం శ్రీరామనవమి వరకు ఆగితే ఈ లోపల ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. అంటే ఈ యొక్క ప్రచార ప్రాముఖ్యత, ప్రాధాన్యత కార్యక్రమం వాయిదా అయిపోతుంది. అది జరగదు, జరగలేదు. కాబట్టి ఎన్నికల ముందు ఈ కార్యక్రమాన్ని చేపట్టి తద్వారా దేశంలోని హిందువుల ఓట్లన్నీ కూడా కైవసం చేసుకొని లబ్ధి పొందాలన్న ఏకైక ఆకాంక్ష, లక్ష్యం ఈ కార్యక్రమంలో కనిపిస్తుంది అన్నది మనందరం గమనించవచ్చు. Thank you.